కరీంనగర్లో ఘనంగా బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కరీంనగర్లో ఘనంగా బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. దీనిపై మరింత సమాచారం కరీంనగర్ నుంచి మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
కరీంనగర్ జిల్లాలో బతుకమ్మ సంబరాలు అంబరాలు అంటున్నాయి. ఆడబిడ్డలంతా కూడా 9 రోజులు ఘనంగా జరుపుకునేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు ఆడబిడ్డలంతా కూడా ఆనందోత్సవాల మధ్య ఈ పండుగను 9 రోజుల పాటు జరుపుకోవడం జరుగుతుంది. పల్లె పట్టణం అనే తేడా లేకుండా చాలా మంది కూడా బతుకమ్మ ఆట పాటలతో అంతా కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం కరీంనగర్లో ఉన్నటువంటి బతుకమ్మ సంబరాల్లో చూడవచ్చు, చాలా మంది అంతా కూడా మహిళలంతా కూడా బతుకమ్మను తీసుకొని వచ్చారు. అంతా కూడా ఆట పాటలతో ఆనందంతో వారంతా కూడా ఆటలు ఆడుతున్నటువంటి పరిస్థితి. సహజంగా కూడా బతుకమ్మ అనేది తెలంగాణ సాంప్రదాయ సాంస్కృతికి ఒక ప్రతీకగా చెప్పుకోవచ్చు. ప్రకృతిలో లభించేటువంటి పూలనే పూజించేటువంటి ఒక పండుగగా చెప్పుకోవచ్చు. ప్రకృతిలో లభించేటువంటి తంగడి పూలు, బంతి పూలతో పాటు చాలా రకాలుగా పూలన్నీ కూడా తీసుకువచ్చి ఈ రకంగా బతుకమ్మలను పేరుస్తుంటారు. అలా పేర్చినటువంటి బతుకమ్మలను 9 రోజుల పాటు ఈ రకంగా సంబరాలతో జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో చూడవచ్చు, ప్రకృతిలో లభించేటువంటి పూలు మాత్రమే ఇందులో కనిపిస్తుంటాయి. ఇదొక ప్రకృతిని పూజించేటువంటి, పూలను పూజించేటువంటి ఒక పండుగగా అభివర్ణించుకోవచ్చు. చాలా ఎంగిలి పూల బతుకమ్మతో మొదలైనటువంటి ఈ పండుగ సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఈ రోజు నాలుగో రోజు కావడంతో నాను బియ్యం బతుకమ్మ అని చెప్పి ఈరోజు బతుకమ్మ ఆటలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది కూడా మహిళలు చూడవచ్చు, చాలా మంది ఆనందోత్సవాల మధ్య ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకున్న పరిస్థితి. వారంతా కూడా చాలా మంది కూడా చూడవచ్చు, మహిళలంతా కూడా పోటీ పడుతూ మరి బతుకమ్మలను చాలా ఎత్తులో పేరుస్తూ వారంతా కూడా తీసుకువచ్చినటువంటి దృశ్యాలే కనిపిస్తుంటాయి. ఒకసారి మహిళలతో నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఎలా చేస్తారు బతుకమ్మ అంటే చాలా ఎంజాయ్ చేస్తుంటారు కదా, ఎలా అనిపిస్తుంది ఈరోజు నాలుగో చేరింది బతుకమ్మ, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
బతుకమ్మ అంటేనే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ అండి. పుట్టింటికి వచ్చే ఆడబిడ్డలందరూ సంతోషంగా జరుపుకునే పండుగ. ఇలాంటి పండుగను మన కరీంనగర్ గడ్డ మీద, ఎందుకంటే తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయానికి ప్రత్యేకంగా మన తెలంగాణ గడ్డ కరీంనగర్ అడ్డగా చాలా బాగా ఆనందంగా జరుపుకుంటాము. అలాంటి బతుకమ్మ వేడుకకి ఈరోజు మంత్రివర్యులు సీతక్క గారు పాల్గొనడం జరిగింది.
అంటే బతుకమ్మ పండుగ ఎట్లా జరుపుకుంటున్నామ్మా మీరంతా కూడా?
చాలా
బతుకమ్మ వచ్చిందంటే చాలా ఆడబిడ్డల పండుగ సంబరంగా జరుపుకుంటారు కదా, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
బతుకమ్మ పండుగ అంటే ఆడపడుచులకు చాలా ఇష్టమైన పండుగ అండి. తెలంగాణలో అయితే ఇంకా చాలా గర్వంగా చేసుకుంటాము మేము. చాలా ఆనందంగా పిండి వంటలు, సత్తుపిండి.
చాలా మంది ఆనందోత్సవాల మధ్య నడుపుకుంటున్నారు. ఇంకా కూడా కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాను. ఆడబిడ్డలు ఆనందంగా జరుపుకునే పండుగ 9 రోజుల పాటు జరుపుకుంటారు. చాలా పోటీ పడి కూడా బతుకమ్మలు తీసుకొస్తున్నట్టున్నారుగా.
అవును, చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం బతుకమ్మ పండుగ. ఎక్కడా లేని విధంగా పూలనే పూజించే పండుగ బతుకమ్మ పండుగ. అన్ని దేవతలకు పండుగలకు పూలతో పూజిస్తారు, కానీ పూలనే పూజించే పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి మహిళలందరికీ సంతోషకరమైన పండుగ, చాలా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. చిన్నలు పెద్దలు వ్యత్యాసం లేకుండా అందరు జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ.
రాబోయే తరాన్ని కూడా ఈ బతుకమ్మ కొంత నేర్చిపించే అవకాశం ఉందనుకుంటున్నారా?
నేర్పిస్తుంది అవకాశం. చాలా సంతోషంగా అందరూ మంచిగా జరుపుకోవాలి. చిన్న పెద్ద అందరూ సంతోషంగా ఉండాలి.
ఇది చాలా మంది మహిళలను చూడవచ్చు, వారంతా కూడా ఆనందోత్సవాలతో ప్రకృతినే లభించేటువంటి పూలనే పూజిస్తూ 9 రోజుల పాటు ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇలాంటి పూలన్నీ కూడా ప్రకృతిలో లభిస్తాయి. ఈ పండుగనే బతుకమ్మ పండుగ చూస్తారు. 9 రోజుల పాటు ఈ పూల పండుగ కొనసాగుతుంది. తెలంగాణ సాంప్రదాయ సంస్కృతికి ఈ పండుగ ఒక ప్రతిబింబంగా చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా మహిళలు ఆనందోత్సవాల మధ్య బతుకమ్మ సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.
పులకించి దీవెనలే ఇచ్చే నేడు.